హాయ్ అందరికీ నమస్తే. గుమ్మడికాయ తోటకు వచ్చానండి. ఈ ఎండలకి తట్టుకోలేని వాళ్ళు సలవ కోసం గుమ్మడికాయతో అతి రుచికరమైన సింపుల్గా gummadikaya majjigapulusu చేసుకుందాం. అందుకని నేను లేత గుమ్మడికాయ కోసుకుని మన ఫామ్ హౌస్ తీసుకెళ్ళి గుమ్మడికాయతో మజ్జిగ పులుసు ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఓకే, ఇది చాలా ఆరోగ్యవంతమైంది, మంచి బలమైంది కూడాను. తప్పనిసరిగా అందరూ చేసుకుని తినవలసిన ఐటమ్ అన్నమాట ఇది. అందుకే నేను లేత గుమ్మడికాయ ఎంచుకుని కోసుకుని ఫామ్ హౌస్ తీసుకెళ్తాను. ఓకే, మనకి మజ్జిగ పులుసులోకి చిన్నకాయ అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. లేతకాయ తీసుకుందాం. ఇక్కడ ఉందండి. ఓకే, చూసారా, లేతకాయ చిన్నకాయ మనకి మజ్జిగ పులుసులోకి కరెక్ట్గా సరిపోద్ది. దీన్ని ఇప్పుడు ఫామ్ హౌస్ తీసుకెళ్ళి ఏం చేయాలో చేసి చూపిస్తాను. ఓకే, చలో ఫామ్ హౌస్. దారిలోనే పంపు ఉంటే శుభ్రంగా కడుక్కొని ఫామ్ హౌస్కి వచ్చేసానండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కోసుకుని వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ఈ gummadikaya majjigapulusuకి ముందుగా మనం ఒక మసాలా పేస్ట్ తయారు చేసుకోవాలండి. మనం ఇంట్లో మామూలు మజ్జిగ పులుసుకి మసాలాలు వేయం కదండి, కానీ దీనికి పెరుగు తక్కువ వేసి ఈ మసాలా పేస్ట్తో కమ్మగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ మసాలా పేస్ట్కి ఏమేం కావాలో పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఓకే, ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి తురుమండి, అలాగే సగం చెంచా మెంతులు, సగం చెంచా మిరియాలు, చెంచాన్నర ధనియాలు, ఒక పిడికెడు కందిపప్పు, సగం పిడికెడు పచ్చెనపప్పు, అలాగే మూడు చెంచాలు జీలకర్ర, ఈ ఇంత బెల్లం ముక్క, ఒక కప్పు పెరుగు, కొంచెం కొత్తిమీర, ఒక ఇంచి అల్లం ముక్క, నాలుగే నాలుగు పచ్చిమిరపకాయలు. ఇవండి మన gummadikaya majjigapulusuకు కావాల్సిన పదార్థాలు. ఈ కందిపప్పు శనగపప్పుని నీళ్లు పోసుకుని పావు గంట సేపు నానబెట్టుకోవాలి.
ముందుగా రెండు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కగానే మెంతులు వేసుకుందాం. వెంటనే మిరియాలు వేసుకుందాం. ఇవి ఒక్కసారి అలా కలుపుకొని జీలకర్ర వేసుకుందాం. ఇరవై ముప్పై సెకండ్ల పాటు ఈ జీలకర్ర వేయించుకుని ధనియాలు వేసుకుందాం. ధనియాలు కూడా ఒక ఇరవై సెకండ్లు వేయించుకుని అల్లం ముక్కలు వేసుకొని పచ్చిమిర్చి కూడా ముక్కలు చేసి వేసేసుకుందాం. ఇది ఒక ముప్పై సెకండ్ల పాటు అలా కలుపుకొని కొబ్బరి వేసుకుందాం. ఇదిగోండి, ఈ కొబ్బరి కూడా ముప్పై నలభై సెకండ్ల పాటు బాగా వేయించుకోవాలి. ఇదిగోండి, నానబెట్టుకున్న కందిపప్పు శనగపప్పు కలిపి వేసేసుకుందాం. ఇదంతా ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించుకొని బెల్లం ముక్క పెరుగు వేసేసుకుందాం. ఇదంతా రెండు నిమిషాల పాటు బాగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఇదంతా మెత్తగా పేస్ట్ లెక్క మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, gummadikaya majjigapulusuకు కావాల్సిన మసాలా పేస్ట్. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి, చూస్తున్నారు కదా. ఈ మసాలా పేస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా వాసన చూడాలండి. ఆ పిచ్చెక్కిపోద్ది అనమాట. ఈ వాసన ఇలా పీలుస్తుంటే ఆకలి డబల్ అయిపోద్ది. అందుకనే తొందర తొందరగా గుమ్మడికాయను కోసేసుకుని గుమ్మడికాయ మజ్జిగ పులుసు తయారు చేసుకుని తినేద్దాం. ఓకే, చూసారండి, మనకు మొత్తం ఎక్కువ అవుద్ది. అందుకని ఈ సగం గుమ్మడికాయ తీసుకుని ముక్కలు ముక్కలుగా కోసుకుందాం. ఓకే, ఈ సగాన్ని ఒక సైజు ముక్కలుగా కోసుకొని పైన తోలు ముందు గింజలు లేకుండా మొత్తం కోసి శుభ్రంగా పక్కన పెట్టుకుందాం. చూసారా, ఇలా తోలు గింజలు అన్నీ తీసేసుకున్న తర్వాత నేను చూపించిన సైజు కోసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ముక్కలు అనేవి ఒకే సైజు కోసుకుంటే చక్కగా అన్నీ ఉడుకుతాయండి. పెద్దవి చిన్నవి కోస్తే ఆ పెద్దవి ఉడకవు, చిన్నవి మెత్తగా ఉడికిపోతాయి. అందుకనే ఒకే సైజు కోసుకుంటే పర్ఫెక్ట్గా అన్నీ చక్కగా ఉడుకుతాయి. ముక్కలన్నీ కోసేసుకున్నాం కదండి. ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళి బూడిద గుమ్మడికాయతో మజ్జిగ పులుసు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తా. ఓకే, ముందుగా కుండ పెట్టుకుని ఒకే ఒక చెంచా నూనె వేసుకొని ఒక చెంచా ఆవాలు వేసుకుందాం. ఇవి చిటపటలాడేలోపు ఒక రెమ్మ కరివేపాకు తెంపేద్దాం. ఫ్రెష్ కరివేపాకు అండి, మంచి సువాసనతో సూపర్గా ఉంటుందండి వేసుకుంటే. ఈ కరివేపాకు చిటపటలాడగానే నాలుగే నాలుగు ఎండుమిరపకాయలు కూడా ముక్కలు చేసి వేసుకుందాం.
ఇప్పుడు ఒక అర చెంచా ఇంగువ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇక గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసుకొని మొత్తం ఒక్కసారి అలా బాగా కలుపుకొని ఈ గుమ్మడికాయ ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకుందాం. చూసారుగా, ఇలా ముక్కలు మునిగే వరకు మాత్రమే నీళ్లు పోసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుని ఉడకనిద్దాం. అబ్బో, ముక్క కాలుతుందండి. ముక్క మాత్రం కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకుందాం. ఒక అరకప్పు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఉప్పు కనుక సరిపోకపోతే ఇప్పుడే సరి చూసుకోవాలి. ఓకే, ఇది ఇప్పుడు ఒక్క ఉడుకు పట్టాక కొత్తిమీర వేసుకుని రెండు నిమిషాలు ఉడకనిచ్చి దింపేసుకుందాం. అంతే, గుమగుమలాడే gummadikaya majjiga pulusu రెడీ అన్నమాట. చూసారా, ఈ మాత్రం చిక్కగా ఉండాలి. ఇలా చిక్కగా ఉంటేనే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇక దీన్ని ఆలస్యం చేయకుండా టేస్ట్ చేసేద్దాం. ఓకే, చల్ల మిరపకాయలు అన్నం పెట్టుకొని అన్నం మీద బూడిద gummadikaya pulusu బాగా పోసుకొని ఇలా కలపాలండి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ముక్కలన్నీ పక్కకు పెట్టి ముందు పులుసుతో తిందామండి.
అబ్బా, రుచి అద్భుతంగా ఉందండి. ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా చాలా బాగుందండి. చిన్న ముక్క పంటి కింద పడిందండి, పులుపు అదన్నమాట. ఇక మనం మిరియాలు వేసాం కదా, ఘాటు అనేది మిరియాల ఘాటు. మిరియాలు తింటే ఆరోగ్యానికి ఎంత మంచిదో మీకు తెలుసు కదా. అసలు బూడిద గుమ్మడికాయ అంటేనే ఆరోగ్యం అండి. దాంట్లో ఇవన్నీ మనం వేసినవన్నీ డబుల్ ఆరోగ్యాన్ని ఇస్తాయి అన్నమాట. ఇలాంటి ఫుడ్ తింటే ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. ఇలా చూడండి, ముక్కలు ఎలా పెట్టుకుని భలే ఉడికిందండి. అబ్బా, సూపర్ టేస్ట్ అండి. నేనైతే ముద్దకి ఇలా రెండు మూడు ముక్కలు పెట్టుకుని ఇడుస్తానండి. ఇలా ముక్క ముద్ద రెండు కలిపి నోటి నిండా ఉండాలన్నమాట. ఇలా తింటుంటే ముక్క జ్యూసీ జ్యూసీగా ఉందండి. ఘాటు ఘాటుగా కారం కారంగా బాగా తగులుతుంది. పుల్లగా భలే ఉంది అసలు ముక్క. అబ్బా, రుచి డబల్ అయిందండి. ఇలా ముక్కలు ముద్ద ఊర మిరపకాయ ముక్క ఇలా చూసారా కరకరలాడుతుంది. కలిపి కొట్టరా కామెడీ రంగు అంటారు కదా, ఆ విధంగా మనం ఇప్పుడు మొత్తం కలిపి కొట్టేయడమే. ఇలా కలిపి కొట్టి మిషన్లోకి పంపిస్తే కర్ర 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 ఊర మిరపకాయలు కూడా నలిగిపోయి గుమ్మడికాయ ముక్కలు నలిగి మిషన్లో ఏమో ఫాస్ట్గా పనిచేస్తాయి, మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. అద్భుతమైన రుచి. ఈ రుచిని మీరు వదులుకోవద్దండి. ఈ రుచిలోనే ఎంతో ఆరోగ్య పోషకాలు దాగున్నాయి. వీటిని కనుక మీరు మిస్ చేసుకుంటే చాలా బాధపడతారు తర్వాత. నేను ఇలాంటివి తినబట్టే ఇలా ఉన్నాను. నాలాగే మీరు కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి కొత్త కొత్త వంటకాలు చేసుకుని తినాలి, ఆరోగ్యాన్ని పొందాలి. ఓకే, మీ బాబాయ్ ఏజ్ ఎంతో, ఎంతమంది గెస్ చేస్తారో కామెంట్ చేయండి, చూద్దాం. అబ్బా, అద్భుతమైన వంటకం, అత్యద్భుతమైన రుచి, మంచి ఆరోగ్యం.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎండాకాలంలో ఇలాంటి వంటలు చేసుకుని తింటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి దీని టేస్ట్ ఎలా ఉందో మీరు ఎంతమంది నాకు కామెంట్ పెడతారో చూస్తాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.